ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టరు జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు విందామండి. వినే ముందర మరొక్కసారి గుర్తు చేసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామి 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములు శ్వాస తీసుకుంటుంటాడు. 108ని కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసము ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు స్వామివారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. అష్టోత్తర శతనామావళిలోని తరువాయి నామము ఓం శ్రీ సాయి పుణ్యఫలప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుణ్యఫలప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుణ్యఫలప్రదాయ నమః. పుణ్యఫలములను ప్రసాదించే శ్రీ బాబావారికి నమస్కారము. అనంతపురంలో శ్రీ సత్యసాయి మహిళా కళాశాల నిర్మాణమవుతున్న సమయం అది. బాబా ఆ సమయంలో బొంబాయిలోని ధర్మక్షేత్రకు వెళ్ళి తిరిగి ప్రయాణమవుతున్నారు. అప్పుడు బాబా అనంతపురం కళాశాల నిర్మాణంలో సహాయపడుతున్న వారికి ఇవ్వటానికి ఒక 100 చీరలు తెప్పించారు. అందులో 96 చీరలను ఎన్నుకొని మిగిలిన 4 చీరల్ని షాపులో తిరిగి ఇచ్చివేయమన్నారు. అప్పుడు అక్కడే ఉన్న హిస్లాప్ ఆ 4 చీరల్ని ఒక ప్రక్కన పెట్టాడు. 96 చీరల్ని బాబా గదిలో కట్టకట్టి సిద్ధంగా ఉంచారు. హిస్లాప్ తిరిగి వచ్చి టేబుల్పై చీరలు ఉన్న చోట నిలబడి ఉన్నాడు. ఆశ్చర్యకరంగా ఆ 4 చీరల్లో నుంచి నీళ్లు కారటం ఇస్లాప్ గమనించాడు. ఇస్లాప్ అప్పుడే అక్కడికి వచ్చిన బాబాకు వాటిని చూపించాడు. అప్పుడు బాబా, అవును, నేను వాటిని అంగీకరించలేదని అవి కన్నీరు కారుస్తున్నాయి, పోనీలే, వాటిని కూడా తీసుకుందాం అన్నారు బాబా.
సృష్టిలో నిర్జీవమైన వస్తువు కన్నీరు కార్చటం సంభవమేనా అని సందేహపడితే చూసే కళ్ళు, వినే చెవులు, స్పందించే హృదయం ఉండాలి. కానీ సృష్టిలో హృదయం లేనిది, సుఖదుఖాలు లేనిది ఏది ఉండదు అన్నారు బాబా. తరువాత బాబా ప్రశాంతి నిలయంలో ఒక ఉపన్యాసంలో ఈ వృత్తాంతమంతా వివరిస్తూ, రాముడు లంకకు వారధి కట్టేటప్పుడు వానరులు కొండలు పెకలించి సముద్రంలో పడవేసి దారి ఏర్పాటు చేశారు. సేతువు పూర్తి కాగానే ఇక కొండలు అక్కర్లేదు అనే వార్త వెళ్ళటంతో ఎవరి భుజముపై గల కొండను వారు అక్కడే క్రింద పడవేశారు. అందులో ఒక పర్వతము నేను రామకార్యానికి పనికిరాలేకపోయానే అని కన్నీరు కార్చింది. అప్పుడు రాముడు అది గ్రహించి వచ్చే అవతారంలో తప్పక ఆ పర్వతాన్ని దీవిస్తానని కబురు చేశాడు. కృష్ణుడు గోవర్ధనగిరిని తన చిటికిన వేలు మీద ఎత్తటం అదే అన్నారు. ఇస్లా బాబాతో రాముడు కృష్ణుడు ఆడిన నాటకమే ధర్మక్షేత్రంలో ఆ గదిలో ప్రదర్శింపబడిందన్నమాట అన్నాడు. అవును, ఆ రాముడి చేతనే ఆ కృష్ణుడి చేతనే మళ్ళీ ఆ రోజు ఆ గదిలో అన్నారు పరబ్రహ్మ స్వరూపమైన బాబా. తర్వాయి నామము 82వ నామము. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. పురుషులలో మహనీయుడైన శ్రీ సత్యసాయినాథునికి నమస్కారము. మనస్సు, మాట, క్రియ ఈ మూడింటి ఏకత్వాన్ని భగవంతుడు ఒక్కడే నిరూపించగలడు. ఆయన ఆలోచనలు మాటలుగా వస్తాయి, ఆ మాటలు క్రియారూపం ధరిస్తాయి. బాబా ప్రశాంతి నిలయం నిర్మాణానికి ప్రణాళికను సిద్ధపరిచారు. పుట్టపర్తికి దూరంగా ఈ పెద్ద నిర్మాణ కార్యక్రమం చేపట్టినందుకు ఈశ్వరమ్మ ఎంతో బాధపడింది. కొత్త మందిరము పాత పుట్టపర్తికి అర కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ నూతన ప్రణాళికకు వ్యతిరేకమైన అన్ని రకాల వాదనలను సిద్ధం చేసుకుని ఈశ్వరమ్మ బాబా దగ్గరికి వెళ్ళి, స్వామి, ఏమిటి నేను విన్నది? నీవు కొండ మీద కొత్త మందిరం కట్టబోతున్నావని అంటున్నారు. ఊరికి దూరంగా అడవి మధ్యలో తేళ్లతో పాములతో నిండిన ప్రదేశానికి నీవు ఎలా వెళ్ళగలవు? వృద్ధులు, వ్యాధి పీడితులు, పసిపిల్లలు, తల్లులు నీ దగ్గరకు ఎలా రాగలరు? ఇక నుంచి వారి సమస్యలతో నీకు సంబంధం లేదా? ఇక వారికి నీవు దర్శనం ఇవ్వదలుచుకోలేదా? నీకు పాదములో చక్రం ఉంది, అందుకే నీవు ఒకచోట స్థిరంగా ఉండటం లేదు. కొత్త చోటుకు మారేటప్పుడు వాస్తుశాస్త్రజ్ఞుల్ని సంప్రదించనక్కర్లేదా? నీకు ఈ మందిరం సరిపోతుంది, చెప్పేది విను. పెద్ద భవనంలో సగం ఖాళీగా ఉండటం కంటే చిన్న మందిరంలో నిండా జనం ఉండటం మంచిది అని ఈశ్వరమ్మ వాదించసాగింది.
ఆమె వాదనకు స్వామి ఏమాత్రం అభ్యంతరం చెప్పలేదు. స్వామి చాలా ప్రశాంతంగా ఓర్పుగా కూర్చొని ఆమె మాటలు విన్నారు. ఆమె అంతా మాట్లాడిన తర్వాత స్వామి కేవలం చిన్న నవ్వు నవ్వారు. నాతో మాట్లాడు, అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నది ఈశ్వరమ్మ. నీవు ఎందుకు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటావు? నేను అక్కడికి వెళితే అక్కడ అడవి ఉండదు, పాములు ఉండవు. అక్కడకు ప్రతిరోజు వేలాది మంది యాత్రికులు వస్తుంటారు. ఆ ప్రదేశం త్వరలోనే ఒక షిరిడీగా, ఒక తిరుపతిగా, ఒక కాశీగా తయారవుతుంది అని స్వామి గంభీరంగా పలికారు. స్వామి సంకల్పం అక్షరాల అమలు జరిగింది. ఆ పురుషోత్తముని దివ్య సంకల్పంతో పుట్టపర్తి దివ్యక్షేత్రంగా మారిపోయింది. తరువాయి నామం 83వ నామం ఓం శ్రీ సాయి పురాణ పురుషాయ నమః. ఓం శ్రీ సాయి పురాణ పురుషాయ నమః. ఓం శ్రీ సాయి పురాణ పురుషాయ నమః. సనాతనుడు పరమాత్ముడు అయిన శ్రీ సాయి దేవునికి నమస్కారం. తిరుమల క్షేత్రంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే శ్రీ సత్యసాయి పరమాత్ముడే. తిరుమలలో అపురూపమైన ఆభరణాలను అలంకరించుకొని సాక్షిభూతుడుగా తేజరిల్లే వెంకటేశ్వర స్వామియే పుట్టపర్తిలో నవ్వుతూ నడయాడుతూ భక్తుల ఉత్తరాలు అందుకుంటూ దర్శన స్పర్శన సంభాషణలతో ఆనందం కలిగించే సత్యసాయినాథుడుగా విరాజిల్లుతూ ఉన్నారు. కస్తూరి గారికి తరతరాలుగా వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవం. చిన్నప్పుడు కుమారుని ఉపనయనము, పెళ్ళి ఇలా అనేక సందర్భాలలో కస్తూరి గారు తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని సందర్శించుకునేవారు. వారి కుమారుల పేర్లు కూడా ఆ స్వామి పేర్లే. వెంకటేశ్వర స్వామి వారికి ఇలవేల్పు. అటువంటిది కస్తూరి గారు బాబా సన్నిధికి చేరుకున్న తర్వాత క్రమంగా తిరుమల వెళ్ళడం తగ్గిపోయింది. కానీ ఎప్పుడు తిరుపతి కొండ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వచ్చినా ఆయన తను ఏదో అపరాధం చేసినట్లు భావించుకుంటూ ఉండేవారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దాదాపు 15 సంవత్సరాలు గడిచింది. ఆ స్వామి దర్శనం కోసం మనస్సు ఒకటే ఆరాటపడసాగింది. ఆఖరికి ఇక ఉండబట్టలేక కస్తూరి గారు బాబా దగ్గరికి వెళ్ళి తన మనస్సులోని కోరికను తెలియచేసి ఒక్కసారి తిరుమల క్షేత్రం దర్శించుకుని రావటానికి ఆశీస్సులు ప్రసాదించమని అడిగారు. బాబా వెంటనే తప్పకుండా వెళ్ళు, కానీ ఎవరిని నీవు అక్కడ చూసేది అని అడిగారు. అప్పుడు కస్తూరి గారు మిమ్మల్నే అన్నారు. బాబా చిరునవ్వు నవ్వి సరే ఆనందంగా వెళ్ళు అన్నారు.
కస్తూరి గారు తన 70వ ఏట కొండ మెట్లు ఎక్కి తిరుమల వెళ్ళారు. ఆ వయస్సులో మోకాలెత్తున్న మెట్ల మీదుగా ప్రయాణం చేయగలడానికి కారణం స్వామి ప్రసాదించిన శక్తి మాత్రమే అని వారికి అనిపించింది. తీరా గర్భాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే వెంకటేశ్వర స్వామి స్థానములో శ్రీ సత్యసాయినాథుడే వారికి కనిపించారు. భగవాన్ బాబా అక్కడ పీఠం మీద నిలబడి కస్తూరి గారిని చూసి ఆశ్చర్యంతో కనుబొమ్మలు పైకెత్తి చిరునవ్వు నవ్వుతూ కనిపించారు. కస్తూరి గారికి ఆ దర్శనం అపురూపమైన ఆనందానుభూతిని కలిగించింది. స్వామి సాక్షాత్తు పురాణ పురుషుడే. తరువాయి నామం 84వ నామం ఓం శ్రీ సాయి అతీతాయ నమః. ఓం శ్రీ సాయి అతీతాయ నమః. ఓం శ్రీ సాయి అతీతాయ నమః. మానవుల బుద్ధికి అందని అతీతమైన శక్తిగల శ్రీ బాబా వారికి నమస్కారము. ఒక శివరాత్రి పర్వదినం నాడు శాంతివేదిక మీద ఎత్తైన పీఠంపై షిరిడీ సాయినాథుని వెండి విగ్రహము ఉంచారు. వేలాది మంది భక్తులు భక్తితో భజనలు చేస్తుండగా కస్తూరి గారు ఒక ఖాళీ వెండి బిందెను తలకిందులుగా షిరిడీ బాబా విగ్రహం పైన ఎత్తి పట్టుకున్నారు. అప్పుడు భగవాన్ బాబా తమ దివ్యహస్తాన్ని ఆ బిందె లోపలకు పోనిచ్చి కదిలించడం ఆరంభించారు. ఇక ఆ బిందెలో నుంచి విభూతి కుప్పలు కుప్పలుగా పడడం ఆరంభమైంది. ఆ విగ్రహ వేదిక విగ్రహం పూర్తిగా నిండిపోయేటంత విభూతి పడింది. భక్తులు ఆనందంతో ఒకటే కరతాళ ధ్వనులు చేశారు. తర్వాత బాబా ఒక మరకతమణిని సృష్టించి షిరిడి బాబా నుదుటను నొక్కి పట్టి ఉంచారు. అది అతుక్కుపోయింది. వెండి విగ్రహానికి మరకతం నొక్కితే ఎలా అతుక్కుపోయింది? అది మానవ మేధస్సుకు అర్థమయ్యేది కాదు. భగవాన్ బాబా దివ్యోపన్యాసం ఇస్తూ అకస్మాత్తుగా మధ్యలో ఆపి కూర్చున్నారు. భజన గీతాలు వేగం పుంజుకున్నాయి. బాబా మాటి మాటికి గ్లాసులో నీళ్లు త్రాగటం ఆరంభించారు. బాబా పొట్టలో నుంచి ఆత్మలింగం కదలికలు ఆరంభమైనాయి. బాబా చాలా అవస్థపడ్డారు. ఆ లింగం క్రమంగా పొట్టలో నుంచి కంఠం దాకా వచ్చి నోటిలో నుంచి బయటపడింది. తేజస్సుతో మెరిసిపోయే ఆ ఆత్మలింగాన్ని బాబా భక్తులందరికీ చూపిస్తూ, భగవతత్వాన్ని మీరు గ్రహించలేరు, ఆ దివ్యశక్తిని మీరు కొలవలేరు, అది అగోచరము, అగమ్యము. మీ మధ్యనున్నది ఆ దివ్యతత్వమేనని మీరు గ్రహించటానికి నిదర్శనమే ఈ లింగోద్భవ దృశ్యం అన్నారు స్వామివారు. ఒకప్పుడు స్ఫటికలింగము, ఇంకొకప్పుడు బంగారు లింగము, మరొకప్పుడు రజితలింగము, వేరొక పర్యాయము కపిల మహర్షి వర్ణించిన ఆత్మలింగము బాబా నోటి నుంచి శివరాత్రి పర్వదినాలలో వెలువడటం అసంఖ్యాకమైన భక్తులు దర్శించి తరించారు. 1991లో బాబా హిరణ్యగర్భలింగం ఆవిర్భింపచేసి ఈ దృశ్యము చూసిన వారికి ఇక జన్మ లేదు అని ప్రకటించారు.
ఆ దివ్య వైభవం ఏదీ మానవమాత్రుల మేధస్సుకు అంత అర్థమయ్యేది కాదు. ఆ దివ్య ప్రేమలో లీనం కావటం మన కర్తవ్యం. తర్వాయి నామం 85వ నామం. ఓం శ్రీ సాయి కాలాతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాతీతాయ నమః. దేశకాలములకు అతీతముగా ఉండే సాయి దేవునికి నమస్కారము. బాబాను చిన్నప్పటి నుంచి తెలిసిన కుటుంబం ఒకటి హాస్పిటల్లో ఉన్నది. ఆ హాస్పిటల్లో ఆ కుటుంబంలో పిల్లలు సత్యంతో కలిసి చదువుకుంటున్నారు. వారు సత్యం దివ్యత్వం గురించి తెలుసుకొని 1941వ సంవత్సరంలో పుట్టపర్తికి వెళ్ళి సత్యాన్ని సందర్శించి ఒకసారి తమ హోస్పేటకి రమ్మని సత్యాన్ని ఆహ్వానించారు. సత్యం అందుకు సంతోషంగా అంగీకరించాడు. వారు హాస్పిటల్లో ఉండగా ఒకరోజు వారింటి ముందు ఎడ్ల బండి వచ్చి ఆగింది. సత్యం అందులో నుంచి దిగాడు. స్నేహితుడైన సత్యాన్ని చూసేసరికి వారెంతో ఆనందించారు. వారంతా ఎంతో సంబరంగా భోజనాలు చేసుకొని రాత్రంతా కబుర్లు చెప్పుకున్నారు. ఆ స్నేహితుల ఇద్దరి మధ్య సత్యం పడుకుని నిద్రపోయాడు. మరునాడు ఉదయం సత్యానికి తలంటి పోసి చక్కని భోజనం పెట్టాలని ఆ ఇల్లాలు భావించింది. తెల్లవారి చూసేసరికి పక్కలో సత్యం లేడు. ఎంత వెతికినా సత్యం జాడ తెలియలేదు. తర్వాత విచారణ చేయగా సత్యము ఆ రోజున అసలు పుట్టపర్తి వదిలి వెళ్ళలేదని తెలిసింది. దేశకాలములకు అతీతంగా ఉండటం ఒక్క భగవంతునికి తప్ప ఎవరికి సాధ్యం? బాబా ఒకసారి వెంకటగిరి వెళ్ళి ప్రశాంతి నిలయం రాబోతుండగా నిలయంలోని ఒక వృద్ధురాలు బాబా వచ్చేటప్పుడు మధ్యలో తన స్వగ్రామమైన వాయల్పాడులో బాబాను ఆపి తమ ఇంట ఆతిథ్యం ఇవ్వాలని భావించి వాయల్పాడుకు వెళ్ళింది. అక్కడ రహదారిపై కొందరు వ్యక్తులను రాత్రింబవళ్ళు కాపలా పెట్టింది. తీరా కొద్ది రోజులకు బాబా పుట్టపర్తి వచ్చారని తెలిసి ఆమె నిలయం చేరుకున్నది. బాబా మందిరం మేడపై నిలబడి క్రిందనున్న వారితో మాట్లాడుతూ ఉండగా ఆమె, బాబా వాయల్పాడులో రహదారిపై రాత్రింబవళ్ళు ఎదురు చూశాము, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని అడిగింది. ఆ మాటకు బాబా పకపకా నవ్వసాగారు. తీరా చూస్తే బాబా మేడ మీద కాక కింద తమ ప్రక్కన నిలబడి నవ్వుతూ, చూశావా మేడపై నుంచి కిందికి ఎలా రాగలినానో, అటువంటిది వాయల్పాడులో మీకు కనపడకుండా నేను మిమ్మల్ని దాటి రాలేనా? నాకు కాలము ప్రదేశము ఏది అడ్డు రాదు అన్నారు బాబావారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.